ఈరోజు మన జీవితంలో తల్లిదండ్రుల పాత్ర గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. మనం చాలాసార్లు పెద్దగా పట్టించుకోని ఆ పాత్ర ఎంత ముఖ్యమో మనసును కదిలించే ఈ ఆలోచనల ద్వారా తెలుసుకుందాం. సరే, మరి మన జీవితంలో తల్లిదండ్రుల అసలు స్థానం ఏంటి? దీని గురించి తెలుసుకునే ముందు ఒక బలమైన నమ్మకంతో మొదలుపెడదాం. అసలు ఈ ఆలోచన అంతా ఈ ఒక్క శక్తివంతమైన మాటతోనే మొదలవుతుంది. మన తల్లిదండ్రులు అంటే వాళ్ళు కేవలం మన కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, వాళ్లే మన జీవితంలో ఉన్న తొలి దేవుళ్ళు. వాళ్ల పాత్ర ఎందుకంత స్పెషల్ అంటే, మనకి కష్టమొస్తే నిజంగా బాధపడేది, మనకి సంతోషమొస్తే ఆనందంతో కన్నీళ్లు పెట్టుకునేది కేవలం వాళ్లు మాత్రమే. అంటే వాళ్ల ఫీలింగ్స్, మన జీవితం రెండూ ఒకటే అనమాట. సరే, మరి వాళ్ల సపోర్ట్ ఎలా ఉంటుందో చెప్పడానికి ఒక చిన్న జ్ఞాపకంలోకి వెళ్దాం రండి. అందరికీ గుర్తుండే ఉంటుంది గదా, మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, అడుగులు తడబడుతూ వేస్తున్నప్పుడు, నెక్స్ట్ స్టెప్ ఎక్కడ పడుతుందో అని కాస్త భయపడుతున్నప్పుడు. అప్పుడు అమ్మా నాన్న మనవెంటే నడిచారు. మనం ఎక్కడ పడిపోతామో అని కంటికి రెప్పలా కాపాడారు. అయితే ఇక్కడే ఒక పెద్ద మార్పు వచ్చింది. అప్పుడు వాళ్ళు మన వెనక నడిచారు. కానీ ఇప్పుడు వాళ్ళని చూసుకుంటూ మనం నడవాల్సిన బాధ్యత మనపై ఉంది కదా. మరి వాళ్ల త్యాగాలకి మనం ఈరోజు ఉన్న పొజిషన్కి సంబంధమేంటో ఒకసారి చూద్దాం. ఒక్క క్షణం ఆలోచిస్తే, ఈరోజు మన చేతిలో ఉన్న ఫోన్, మన చదువు, మన ఉద్యోగం, అసలు మనకున్న అవకాశాలు, ఇవన్నీ ఎవరివల్ల వచ్చాయి? జవాబు వాళ్ల త్యాగాల్లోనే ఉంది. మనకోసం వాళ్ళు సరిగ్గా నిద్రపోలేదు. మనకోసం ఎంతో భయపడ్డారు. చివరికి మనకోసం కలలు కన్నది కూడా వాళ్లే. అందుకే చూడండి, మనం ఏదైనా సాధిస్తే ఈ ప్రపంచానికి ఇది నా బిడ్డ అని గర్వంగా చెప్పుకునేది వాళ్ళు మాత్రమే. సరే, అంతా బానే ఉంది. కానీ ఈ బిజీ లైఫ్లో, ఈ గందరగోళంలో వాళ్లకు మనం ఎలా తిరిగివ్వగలం? ఆ బాధ్యతని ఎలా తీర్చుకోవాలి? దీనికి జవాబు చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా సరే, టెన్షన్ ఎంత ఉన్నా అమ్మా నాన్నలకి ఒక్క కాల్ చేయాలి. ఎందుకంటే అది కేవలం ఒక ఫోన్ కాల్ కాదు. వాళ్ల మాటలు మనకు బలాన్నిస్తాయి. వాళ్ల దీవెనలే మనకు అదృష్టం. ఇక చివరిగా మన తల్లిదండ్రులతో మనకున్న బంధాన్ని సరికొత్తగా చూపే ఒక పవర్ఫుల్ ఐడియాని చూద్దాం. అదేంటంటే, మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. వాళ్ళని మన గడిచిపోయిన గతంలా కాకుండా మనకు ఎప్పుడూ ఉండే ఒక శక్తిలా చూడాలి. ఈ ఐడియాని ఈ ఒక్క ఇంగ్లీష్ వాక్యం చాలా బాగా చెప్తుంది. Parents are not our past, they are our power. అంటే వాళ్ళు మన గతం కాదు, మన శక్తి. అందుకే మనం చెయ్యాల్సింది రెండే రెండు విషయాలు: వాళ్లను ప్రేమించడం, వాళ్లను గౌరవించడం. అంతే.